ఓం నమ శివాయ. శివానందలహరి 66వ శ్లోకంలో మనకు ఆదిశంకరాచార్యులు వారు మనందరి సృష్టి ఆయన క్రీడార్థం చేశారు అని చెప్తున్నారు కదా. మరి ఆ క్రీడార్థం చేసిన సృష్టి అసలు ఎలా మొదలయ్యింది, ఎలా వచ్చింది, ఈ సృష్టి ఎలా జరిగింది అనే చిన్న రహస్యాన్ని ఆయన ఈ శ్లోకం ద్వారా మనకు తెలుసుకోమని సూచన చేస్తున్నారు. క్రీడార్థం స్వామివారు చేశారు, అసలు ఈ సృష్టి ఎలా జరిగిందన్న విషయాన్ని మీరు సూచన మాత్రంగా తెలుసుకోండి అని నిగూఢంగా చెప్తున్నారు మనకు ఆదిశంకరాచార్యుల వారు. మామూలుగా మనం చూస్తూనే ఉంటాం, రెగ్యులర్గా తోలుబొమ్మలాట అని ఆడిస్తూ ఉంటారు కదా. ఆ తోలుబొమ్మలాట మనందరికీ వినోదాన్ని కలిగిస్తుంది చూడడానికి. ఆ తోలుబొమ్మలాటని ఎవరు ఆడిస్తుంటారు? వెనకన ఉండి ఒకళ్ళు ఆడిస్తూ ఉంటారు. అతన్ని ఏమంటారు? సూత్రధారి అంటారు. అలా తోలుబొమ్మలాటను ఒక సూత్రధారి ఎలాగైతే నడిపిస్తూ ఉన్నారో, ఈ ప్రపంచం అనే ఈ జగత్తును, ఈ జగన్నాటకంలో ఆ పరమేశ్వరుడు జగన్నాట సూత్రధారి అయ్యి మన ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్నాడు. మన జీవిత రూపమైన ఈ జగన్నాటకం అంతా ఆ పరమేశ్వరుడికి వినోదాన్ని కల్పిస్తుంది. ఇప్పటికి మనకు ఎన్ని యుగాలైనాయి? 27 మహాయుగాలు అయిపోయినాయి. ఇప్పుడు మనం 28వ మహాయుగంలో ఉన్నాం. ఒక మహాయుగానికి కాలం ఎలా ఉంటుందని ఒకసారి భగవద్గీత క్లాసులో చెప్పుకున్నాం, మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు చెప్పుకుందాం. ఇప్పుడు మనం 28వ మహాయుగంలో ఉన్నాం. ఇది మీకు ఎలా తెలుసండి? అందరూ వితండవాదాలు చేస్తూ ఉంటారు కదా. ఈ మధ్య సైంటిఫిక్గా కూడా నిరూపణ అయిందంట. నాసా వాళ్ళు కూడా స్పష్టం చేశారంట. ఏమని? ఈ సృష్టి మొదలయ్యి 2000 కోట్ల సంవత్సరాలయ్యింది అని చెప్పి నిరూపించారంట. 2 కోట్ల సంవత్సరాలు అయింది అని నిరూపణ చేశారంట. వాళ్ళు సైంటిఫిక్గా ఇచ్చారు క్యాలిక్యులేషన్. కానీ ఈ సృష్టి ఎలా మొదలయ్యింది అనే విషయము మనం ఎప్పుడుకో మన మునులు ఎప్పుడో చెప్పారు. 27 మహాయుగాలు గడిచిపోయి ఇప్పుడు మనం 28 యుగంలో ఉన్నాము అని. అంటే 2 కోట్ల సంవత్సరాలు అని వాళ్ళ క్యాలిక్యులేషను ఇప్పుడు చెప్పారు. మన మహామునులు కలియుగ ప్రారంభంలోనే చెప్పారు ఇన్ని మహాయుగాలు అయిపోయినాయి అని. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఈ సృష్టి ఎలా మొదలయ్యింది అన్న విషయాన్ని వదిలేసి దీని మీద సైంటిఫిక్గా రుజువు చేద్దామా, లేకుంటే మునులు చెప్పుకున్నది ఒప్పుకుందామా అన్న విషయాన్ని వదిలేసి దీని నుండి ఎలా బయటపడాలి అని ఆలోచించాలి. ఇదంతా పరమేశ్వరుడి లీల. మరి ఇలాంటి పరమేశ్వరుడి లీలలో ఆ పరమేశ్వరుని ఎలా చేరుకోవాలి అన్నది మాత్రమే ఆలోచించాలి. కానీ ఇదంతా అవసరం లేదు. అంత గొప్ప మహానుభావుడున్నారే రామకృష్ణ పరమహంస, ఆయన ఏమన్నారో తెలుసా? అమ్మవారి దగ్గర ఒకసారి ఇలా అడిగారంట ఆయన, అమ్మా నువ్వు యంత్రాంగివి, నేను యంత్రాన్ని. ఎంత గొప్పగా ఉందో. నువ్వు యంత్రాంగివి, నేను యంత్రాన్ని. కాబట్టి నువ్వు నన్ను తిప్పు, నువ్వు ఎలా తిప్పితే నేను అలా తిరుగుతాను, నువ్వు ఎలా తిప్పినా నాకు అంగీకారమే. దాన్ని సత్కర్మల్లో వేసి తిప్పుతావో, దుష్కర్మల్లో వేసి తిప్పుతావో, ఏ కర్మల్లో అయినా వేసి తిప్పు, నీకు నేను వినోదాన్ని కలిగిస్తాను. వినోదం కోసమే సృష్టించావు నువ్వు నన్ను, నీకు వినోదాన్ని నేను కలిగిస్తాను. కాబట్టి నీకు వినోదాన్ని నేను కలిగిస్తున్నాను కాబట్టి నన్ను రక్షించవలసిన బాధ్యత నీదే సుమా అన్నారంట. ఎంత గొప్ప మాట చెప్పారండి రామకృష్ణ పరమహంస గారు. అలాగే ఈ సృష్టిని ఆయన క్రీడార్థం చేసి ఆడిస్తున్నాడు. ఆ ఆటలో మనం పాములై ఆడుకోవాలి, ఆయన్ని చేరుకోవాలి. అదే దాని వల్లనే ఇప్పుడు ఈ సృష్టి రహస్యం చెప్తున్నారు. చెప్పుకున్నాం కదా మనం, అంతా సృష్టి అంతా మొదలు ఎవరు ఉండరు, అంతము ఎవరు ఉండరు, ఒక్క పరమేశ్వరుడు తప్పితే. సృష్టి అంతా అలా లయం చేసి ఆయన అలా ఉన్నారంట. ఆయనకి మళ్ళీ తిరిగి సృష్టి చేయడానికి ఎవరు ప్రకృతే శక్తిగా మారి ఆయనకి సృష్టి చేయడానికి శక్తినిస్తుంది. ఆ ప్రకృతి ఎవరు? మనకి అమ్మవారు. శివశక్తుల కలయికే మన ఈ సృష్టి. కాబట్టి అమ్మవారి శక్తినివ్వడం వల్ల అయ్యవారు నడిపిస్తున్నారు ఇదంతా. ఒకరోజు ఏం జరిగిందంటే విష్ణువు యొక్క నాభి కమలం నుండి బ్రహ్మగారు ఉద్భవించారు. అప్పటికి సృష్టి ఏమి లేదు. ఈయన కూడా అంతా జలమయమైపోయింది కదా. ఆ జలంలో విష్ణుమూర్తి కూడా చక్కగా ఆదిశేషుడిపై రెస్ట్ తీసుకుంటున్నారు చక్కగా. అలా రెస్ట్ తీసుకుంటూ ఉండే సమయంలో విష్ణువు యొక్క నాభి కమలం నుండి బ్రహ్మగారు ఉద్భవించారు. అప్పటికి సృష్టి లేదని చెప్పాం కదా. లోకాలన్నీ నీటితో నిండిపోయి ఉన్నాయి. అలా నీటితో నిండిపోయి ఉన్న ఈ లోకంలో బ్రహ్మగారు వచ్చారు కదా. బ్రహ్మగారు వచ్చిన తర్వాత ఆయన చెప్పారంట, విష్ణు గారు నువ్వు సృష్టి చెయ్యి, నువ్వు ఈ కర్తవ్యం కొరకు నా నాభికమలం నుండి పుట్టావు అని చెప్పారంట. సరే అని ఆయన చూశాడంట చుట్టూ లోకాలన్నీ నీటితో నిండిపోయి ఉన్నాయి. ఈ నీటితో నిండిపోయిన ఈ లోకంలో నేను ఎలా సృష్టి చేయాలో అర్థం కావటం లేదు అనుకొని చుట్టూ చూశాడంట. జల ప్రళయంగా ఉందంట, ఏమీ అర్థం కాలేదు. అంతటి సృష్టి చేసే సృష్టికర్తకే ఆ జల ప్రళయం భయాన్ని కల్పించిందంట. అలా భయంతో అతను ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు చూస్తున్నాడంట. ఆయనకి ఇచ్చిన పదవి ఏంటి? సృష్టి చేయమన్న పదవి. మరి అలాంటి పదవి ఇచ్చినప్పుడు ఆ పదవికి తగ్గ ప్రేరణ కూడా ఉండాలి కదా. మరి ఆ ప్రేరణ ఎక్కడి నుంచి వస్తుంది? అది ఈశ్వరుడిలో నుండి వస్తుంది. ఎందుకంటే ఆది అంతం ఆయనే, ఆయనలో నుండి వస్తుంది. అలా ఎలా ఎలా అని ఆలోచిస్తూ కూర్చున్న అతనికి పైన నుండి ఒక మాట వినిపించిందంట. ఏంటది? తప తప అని ఎక్కడి నుండో వినపడింది ఒక మాట.
తప తప అంటే అర్థం ఏంటి? తపించు తపించు అంటే తెలుసుకోవడానికి తపించు అని అర్థం. తపించు తపించు అని ఆ మాటకు అర్థం. అలాగే ఆయన ఆ మాట అర్థానికి తగ్గట్టు తపించాడు. వెంటనే ఆయన ధ్యాన నిమగ్నుడై ఆ మాట ఎక్కడి నుండి వచ్చింది, ఎవరి నుండి వచ్చింది, ఆ మాట వచ్చిన వ్యక్తిని దర్శించాలని ధ్యాన నిమగ్నుడై ఉన్నాడంట. వెంటనే ఈయన ఘోరమైన ధ్యానంలోకి వెళ్ళగానే అక్కడ ఆయనకి అలా తపిస్తూ ఉన్నాడు, ధ్యానంలో తపిస్తూ ఉన్నాడు. తపించు అన్నారు కదా, ఆ శ్రీమన్నారాయణుడు దర్శనం అయ్యిందంట. ఆయన దర్శనం, నువ్వు ఇలా సృష్టి చెయ్యి అని చెప్పాడు శ్రీమన్నారాయణుడు. దర్శనమిచ్చి నువ్వు సృష్టి చేయడానికి వచ్చావు, నీకు ప్రేరణ ఆ పరమశివుడు అందిస్తాడు, నువ్వు సృష్టి చెయ్యి అని ఆయనలో నుంచి వేదాలను ఇచ్చి బ్రహ్మగారికి ఆదేశం ఇచ్చారంట. ఈ వేదాల ద్వారానే సృష్టి జరుగుతున్నాయి, ఈ వేదాలన్నీ పరమశివుడి నుండి వచ్చినాయి అని చెప్పి ఆయనకు ఒక మార్గదర్శకం చేసి అదృశ్యమయ్యారు. అలా మొదలయ్యింది ఈ సృష్టి. సరే, అలా మొదలైంది కదా. వెంటనే ఈయనకి సరే ఎక్కడి నుండి మొదలు పెట్టాలి అని ఈయనకి అర్థం కావడం లేదు అసలు. సరే మని నలుగురిని సృష్టించారు. వాళ్ళెవరు? సనక సనందాదులు, అందరికీ తెలుసు కదా. ఆ నలుగురిని సృష్టించి వారిని పిలిచి దగ్గరికి సృష్టి కార్యం చేయండి అన్నారు. వాళ్ళన్నారు, మేము సృష్టి కార్యం కొరకు కాదు మా ఈ జన్మలు, మేము ఎప్పటికైనా శ్రీమన్నారాయణి పాదాల దగ్గరికి చేరవలసిన వాళ్ళమే, ఆ శ్రీహరి పాదాలు మాత్రమే మాకు కావలసినవి, ఈ సృష్టి కార్యాన్ని మేము అంగీకరించలేము అన్నారు వాళ్ళు. అందుకే ఇప్పటికీ సనక సనందాదుల్ని చూస్తే వాళ్ళు ఎప్పుడు చిన్న పిల్లల వయసులో, అంటే 5 సంవత్సరాల వయసులోనే ఉంటారు. వారు అసలు బట్టలు ధరించరు. ఎప్పుడు గొప్ప శివధ్యానం, హరిపాదాలని ఎలా చేరుకోవాలి అన్న ఈ ధ్యానంలోనే నిమగ్నులై ఉంటారు. కానీ వాళ్ళకి ఏ వేటి మీద ఆసక్తి ఉండదు. ఇక వారి గురించి చెప్పుకోవాలంటే మనకు అసలు టైం సరిపోదు. సృష్టి కార్యం చేసుకుందాం మనం. అలాగా ఆ సనక సనందాదులు మేము చెయ్యము అని ఒప్పుకోగానే, ఆ చెప్పగానే ఈ బ్రహ్మదేవుడికి కోపం వచ్చిందంట. కోపం వచ్చి బ్రహ్మదేవుడు వెంటనే తన భ్రుకుటిని ముడివేసి ఇలా చూశాడు. మనం కూడా కోపం వచ్చినప్పుడు కనుబొమ్మల్ని మెలిపెడతాం కదా, అలా భ్రుకుటి ముడివేసి చూశారంట. ఇక్కడే జరిగింది గొప్ప విచిత్రం. వెంటనే అతని భ్రుకుటిలో నుండి నీలలోహితుడు అనే రుద్రుడు పుట్టాడు. నీలలోహితుడు అనే పేరు కలిగిన రుద్రుడు పుట్టాడు. వాడు పడటం పడటం కింద పడి పెద్దగా ఏడవడం మొదలుపెట్టాడు. ఏడవకు ఏడవకు, నా చెవులు పగిలిపోతున్నాయి, ఏడవకు ఏడవకు అన్నాడు. ఎందుకు ఏడవకు అంటున్నావు? నన్ను ఎందుకు పుట్టించావు? నేను ఎక్కడ ఉండాలి? నేను ఏం చెయ్యాలి అని అడిగాడు ఆ రుద్రుడు.
వస్తాను, నీ దగ్గరికి వస్తాను, కాసేపు అలాగా ఏడవకుండా గమ్మునుండు అని చెప్పారు. వీడు పుడుతూనే ఏడ్చాడు కాబట్టి వాడికి రుద్రుడు అని నామం పెట్టి పక్కనుంచాడు. ఇలా సృష్టి గమ్మత్తుగా మొదలయ్యింది. బ్రహ్మ యొక్క భ్రుకుటి నుండి ఒక చిన్న బిడ్డ రూపం తీసుకొని ఆ బిడ్డ పుడుతూనే ఏడుస్తూ రుద్రుడు అనే నామాన్ని కలిగి ఆ సృష్టి అలా గమ్మత్తుగా మొదలైంది. ముందు ఈ సనక సనందాదుల్ని సృష్టించారు. వాళ్ళు సృష్టి చేయము అని చెప్పి శ్రీహరి పాదాల దగ్గరికి వెళ్ళిపోయారు. ఆ కోపంలో పుట్టాడు ఈ రుద్రుడు. అలా మొదలయ్యింది సృష్టి. ఎలా మొదలయ్యింది ఇప్పుడు ఇక్కడ? సృష్టి సంకల్ప మాత్రం చేత, బ్రహ్మ యొక్క సంకల్ప మాత్రం చేత ప్రారంభమైంది. ఇలా సంకల్ప మాత్రం చేత ప్రారంభమైన సృష్టిని మిథున సృష్టి అంటారు. మన సృష్టి ఎలాంటిది? మనది మైథున సృష్టి. మైథునం అంటే ఏంటి? స్త్రీ పురుషుల యొక్క సంయోగం చేత కలిగే సృష్టి మైథున సృష్టి. మైథున చేత మన సృష్టి జరుగుతుంది. మిథున సృష్టి సంకల్పం చేత జరుగుతుంది. వారికి అంటే అయోనిజలు అంటారు కదా, ఎలాంటి పాపపుణ్యాలు ఉండకుండా జన్మిస్తూ ఉంటారన్నమాట. మైథున సృష్టికి మిథున సృష్టికి, సంకల్ప సృష్టిని మిథున సృష్టి అంటారు. భార్యాభర్తల సంగమం చేత ఏర్పడే సృష్టి మైథున సృష్టి. ఎంత గొప్పగా ఉందో. తర్వాత ఆయన మొదలుపెట్టారు, తపస్సు చేసుకున్నారు, కూర్చొని తపస్సు చేసుకున్నారు. ఏం చెయ్యాలి నేను, ఈ సృష్టి ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, నా సంకల్పంతో నేను సృష్టి చేయాలని కూర్చుంటే ఈ సంకల్పం వల్ల ఎవరో ఒక్కరు మాత్రమే వస్తున్నారు అని మళ్ళీ ధ్యాన నిమగ్నుడయ్యాడు. ఈశ్వర సంకల్పం ఆయనకి స్ఫురించింది. ఈశ్వరుడు ఏం చెప్పాడు? నువ్వు తపస్సు చెయ్యి, నీకు ఒక ఆలోచన వస్తుంది అని చెప్పారు. ఆయన తపస్సులో కూర్చున్నారు. చక్కగా ఆయన ఆలోచన మొదలు పెట్టారు. వెంటనే ఆయన ఆ ఆలోచనలో నుంచి, ఆ తపస్సులో నుంచి శ్రీమన్నారాయణుడు ముందుగా బయటకు వచ్చారు. అలాగా ఆయన బ్రహ్మ యొక్క వివిధ భాగాల నుండి ఒక్కొక్కరు రావటం మొదలుపెట్టారు. అంటే ఆయన ఒడిలో నుంచి నారద మహర్షి వచ్చారు. ఒక్కొక్క భాగం నుండి ఒక్కొక్క మహర్షి వస్తూ ఉన్నారు. ఒడిలో నుండి నారద మహర్షి, ఆయన వీపు నుండి అధర్మం వచ్చింది. ఆ అధర్మం వెంట మృత్యు వచ్చింది. ఇలా ఆయన ఒక్కొక్క భాగం నుండి ఒక్కొక్క ఋషి ఏర్పడారనమాట. ఆయన ముందు భాగం నుండి ధర్మం వచ్చింది, ఆయన వెనక భాగం నుండి అధర్మం వచ్చింది, ఆయన ముందు భాగం నుండి ధర్మం వచ్చింది. వీటన్నిటికీ ఎవరు స్వరూపము? ఆ ఈశ్వరుడే విరాట్ స్వరూపుడుగా అయ్యి ఈ సృష్టి చేస్తూ ఉన్నారు. సృష్టి చేయాలి అనే సంకల్పంలో నుండి ముందు వచ్చింది ఈశ్వరుడు మాత్రమే.
అప్పుడు బ్రహ్మ అనుకున్నాడు, ఇలా కాదు, ఇలా భాగాల నుంచి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తుంటే నేను సృష్టి ఎప్పటి వరకు చేయాలి, ఇలా కాదు అనుకున్నాడు. వెంటనే మళ్ళీ ఆయనకు ఒక మాట గుర్తొచ్చింది. నా సంకల్ప వికల్పాల చేత ఎంతమందిని నేను సృష్టి చేయగలను, ఇలా కుదరదు అని మళ్ళీ తిరిగి అలా ధ్యాన నిమగ్నుడై ఉన్నాడు. అలా అతను కూర్చున్నప్పుడు అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఒక స్త్రీని సృష్టించుకున్నాడు. బ్రహ్మ తన శరీర భాగం నుండి ఒక స్త్రీని సృష్టించుకున్నారు. ఆ స్త్రీని చూసి చూడగానే ఆమె యందు మోహం పొందాడు ఆయన. వెంటనే మోహం కలిగింది ఆయనకి. ఈయన భాగాల నుండి ఋషులు వచ్చి కూర్చొని ఉన్నారు కదా, చూస్తూ ఉన్నారు వీళ్ళందరూ. ఆ ఋషులు అన్నారు, నీవు సృష్టించిన ఆ స్త్రీ యందు నీకు మోహం ఏమిటి అని అడిగారు. వెంటనే ఆయన అన్నారు, ఇది సృష్టికి ఉండే లక్షణం. ఏ శరీరంలో అయితే వ్యామోహం కలుగుతుందో ఆ వ్యామోహం నుండే ఈ సృష్టి మొదలవుతుంది. కానీ నేను సృష్టికర్తగా వచ్చాను. నా నుంచి వచ్చిన స్త్రీ పట్ల నేను వ్యామోహాన్ని చెంది ఉన్నాను కాబట్టి ఇది నా తప్పు. తప్పు ఒప్పుకున్నారు, తప్పు కాబట్టి ఈ శరీరాన్ని నేను వదిలేస్తున్నాను అన్నారు. అంతే, ఆ శరీరాన్ని వదిలేశారు. అలా వదిలేసిన శరీరం ఏమయ్యింది? అలా వదిలేసిన శరీరం పొగమంచుగా మారింది. బ్రహ్మ ఎప్పుడైతే తన చెడ్డ లక్షణాన్ని బయట పెట్టి ఆ శరీరం ఉండటం కరెక్ట్ కాదు అని వదిలేశారో ఆ శరీరం నుండి పొగమంచు ఏర్పడింది. ఇప్పుడు మనకు కనిపించే పొగమంచు ఆయన వదిలేసిన శరీరమే. అది ఏం చేస్తుంది? ఆ పొగమంచు మన కళ్ళకు అడ్డంగా వస్తుంది. అది ఏ వస్తువుని చూడనీదు, మనకి అడ్డంకిని కలిగిస్తుంది, మన కళ్ళకి పొరను కమ్మేస్తుంది. అంటే ఏంటి దీని అర్థం? మనం పరమాత్మని చూడనీయకుండా చేస్తుంది ఈ అహంకారం అనే పొగమంచు. బ్రహ్మ వదిలిన శరీరం నుండి వచ్చి అంతటా ఈ సృష్టి అంతటా వ్యాపించి ఎవరిని పరమాత్మని చూడనీయకుండా చేస్తుంది. ఇలా జరిగింది. ఇంకా వాళ్ళని మనం అంటుంటాం కదా, కళ్ళు మూసుకోపోయి ఉన్నాయా ఏంటి అంటుంటాం కదా. ఈ పొగమంచు ఏం చేస్తుందంట, అపకారం తప్పితే ఉపకారాన్ని చెయ్యనివ్వదంట. శరీరం పడిపోయింది కదా, ఆ శరీరాన్ని వదిలేశాడు. మళ్ళీ ధ్యాన నిమగ్నుడయ్యాడు ఈయన. ఇంకా తర్వాత ఈ మిథున సృష్టి వల్ల, అంటే సంకల్పం చేత చేసే సృష్టి ద్వారా నేను సృష్టి చేయలేకుండా ఉన్నాను, కాబట్టి నేనేం చెయ్యాలి అనుకున్నాడంటే మైథున సృష్టి చేయాలి అనుకున్నాడు. అది మిథున సృష్టి అని చెప్పాం కదా, మైథున సృష్టి చేయాలి. స్త్రీ పురుషులు ఇద్దరూ ఉండాలి, వాళ్ళ కలయిక చేతనే మనకి సృష్టి రావాలి. నేను ఇంకా మైథున సృష్టి చేస్తాను అని ఒకసారి అలా కూర్చొని ఈశ్వరుణ్ణి ధ్యానం చేసుకున్నాడు. అలా ధ్యానం చేసుకొని ఇద్దరిని పుట్టించాడు.
తన నుండి ఇద్దరు వ్యక్తులను పుట్టించారు తన శరీరం నుండి. ఒకటి స్త్రీ, రెండు పురుషుడు. ఇంకా సమస్య లేదురా నాయన, వీరు సృష్టి కార్యాన్ని చేస్తారు. వీరి యందు నేను చేయవలసిన పని ఏంటంటే వీరి ఇరువురి యందు వ్యామోహాన్ని సృష్టించాలి అనుకున్నాడు. అబ్బా అని రిలాక్స్ అయ్యాడు. అలా వాళ్ళిద్దరిని సృష్టించారు. వాళ్ళకి చెప్పారు, ధర్మబద్ధమైన ప్రజా సృష్టి చేయాలి మీరు అని చెప్పాడు. అలా వచ్చిన మొదటి ఆయన ఎవరు అంటే స్వయంభువ మనువు, ఆయన భార్య శతరూప. వీళ్ళిద్దరిని సృష్టించి సృష్టి కార్యం చేయమని చెప్పారు. అది కూడా ఎలాగా? ధర్మబద్ధంగా చేయమని చెప్పారు. సరే నాన్నగారు అని చెప్పి ఇంకా ఆయన్ని సృష్టించింది అతనే కాబట్టి ఆ స్వయంభువ మనువుకి ఆయన తండ్రి గారు. సరే నాన్నగారు అని వెళ్ళారు. కొంతకాలం తర్వాత ఆయన తిరిగి వచ్చి, నాన్నగారు మీరు అప్పచెప్పిన పనిని నేను చక్కగా చేశాను అని ఐదుగురు పిల్లల్ని చూపించారు. ఎవరు వీరు అని అడిగారు. అందులో ఇద్దరు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు పుట్టారు వారికి. ప్రియవ్రతుడు ఒకడు, రెండోవాడు ఉత్తానసారుడు, అమ్మాయిలేమో ఆపుతి, పశూతి, దేవహుతి. ఇలా నేను మీరు చెప్పిన కార్యాన్ని చేశాను. ఇలా ఐదుగురు పిల్లలు పుట్టారు. ఇప్పుడేం చెయ్యాలి అన్నారు. ఇప్పుడేం చెయ్యాలంటావేంటి? చక్కగా శ్రీహరిని సంకీర్తనం చేస్తూ యజ్ఞయాగాది క్రతువులన్నీ చేస్తూ సమస్త ప్రాణులని రక్షించి పరిపాలన చేస్తూ ఉండు, ఈ సృష్టిని పెంచు అన్నారు. అలా పరిపాలించడానికి మీరు చెప్పింది బాగానే ఉంది, మీరు తపస్సులో ఉండి ధ్యానంలో ఉండి చూడలేకపోతున్నారేమో, ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి నాన్నగారు. అలా పరిపాలించడానికి మనకి ఏం కావాలి? భూమి కావాలి. అసలు భూమి ఎక్కడుంది అనగానే ఏమైంది భూమి అని అడిగారంట. అడగగానే మీరు ఈ సృష్టిని ఎలా పెంచాలి అని ఆలోచన చేస్తూ ఉండగా ఈ భూమి ప్రళయంలో, అంటే ప్రళయంలో వస్తుంది కదా, ప్రళయం వచ్చినప్పుడు అంతా నీలమయం అవుతుంది. అలా ప్రళయంలో వచ్చిన సముద్రంలో పడి పాతాళ లోకానికి చేరిపోయింది. దాన్ని పైకి తీసుకొని వస్తేనే కదా నేను సృష్టి కార్యాన్ని నిర్వహించడానికి, అసలు భూమి అనేది లేకపోతే నేను దేని మీద నిలబడి నేను ఇవన్నీ చేయగలను అని చెప్పారంట. వీటన్నిటిని మరి చేపిస్తుంది ఎవరు? ఆ శివుడే. ఇప్పుడు ఆ భూమి పైకి రావాలి. ఆ భూమి పైకి రావాలిగా. ఈయనకి మళ్ళీ ఉల్లా ఒక్కసారిగా అబ్బబ్బా ఏంటి ఇది, నేను సృష్టి చేయాలని కూర్చుంటే ఒకదాని వెంట ఒకటి అడ్డంకులు ఇలా వస్తున్నాయి అని చెప్పి మళ్ళీ ఈసారి కొంచెం చిరాగ్గా ముఖం పెట్టుకున్నాడు. ఈయన చిరాగ్గా ముఖం పెట్టుకున్నప్పుడల్లా ఒక్కొక్క సృష్టి జరుగుతుంది. ఇప్పుడేమైంది, ఆయన ముక్కు నుండి ఒకళ్ళు ఊడి కింద పడ్డారు.
ఏంటది? వరాహమూర్తి ఊడి కింద పడ్డారు. ఆయన నాసికారంధ్రం నుండి ఈ వరాహ రూపం కింద పడింది. కింద పడగానే అందరూ చూస్తూ ఉండగానే అది ఒక పెద్ద కొండంత రూపం ధరించిందంట. ధరించి అది ఎలా ఉంది? పెద్ద పెద్ద దంష్ట్రలను కలిగి ఉందంట. భయంకరమైన దంష్ట్రలను కలిగి ఉంది. పెద్దగా ఘీంకారం చేస్తూ ఉంది. దాన్ని చూస్తూనే అందరూ, అంటే పడటం ఆయన నాసికారంధ్రంలో నుండి చిన్నగా కిందకు పడింది. అందరూ చూస్తూ చూస్తూ ఉండగానే కొండంత మారిపోయింది. దానికి భయంకరమైన ద్రంష్టలు వచ్చేసినాయి. గట్టిగా అరుస్తూ ఉంది. అందరికీ భయం కలిగిస్తుంది ఆ రూపం. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. దాన్ని ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఎవ్వరూ దానికి ఏం చెప్పలేకపోతున్నారు, ఏమి ఎవరు కూడాను ఆపలేకపోతున్నారు. ఈ సంకల్పాన్ని అనుసరించి ఆమె ఏం చేయాలనుకుంటుంది? ఆ వరాహమూర్తి భూగోళాన్ని పైకి ఎత్తి తీసుకురమ్మన్నాడు. నా సంకల్పం మాత్రం చేత నువ్వు భూమి మీదకు పుట్టావు, అలాగే ఆ దాన్ని కిందకి వెళ్ళి, ఎక్కడికి వెళ్ళి మనకు సముద్రంలోకి వెళ్ళి భూగోళాన్ని పైకి లేపు అన్నాడు. ఈశ్వరుడు ఎవరైతే ఈశ్వరుడు ఉన్నాడో మొదటి నుండి చివరి వరకు ఉన్నాడు కదా, అతనే ఇదంతా చేపిస్తున్నాడు అని చెప్పాడు. కాబట్టి మొదటి అవతారం ఏంటి, మనకొచ్చిన మొదటి అవతారం ఎవరు వచ్చారు, ఎలా వచ్చారు అంటే ఆ పరమశివుడే భూమిని పైకి తీసుకొని వచ్చి ఈ సృష్టిని చేయాలన్న సంకల్పంతో బ్రహ్మ యొక్క నాసికారంధ్రం నుండి వరాహుడిగా బయటికి వచ్చి ఆ తర్వాత గొప్ప రూపాన్ని తీసుకొని భూమిని పైకి తేవడానికి వెళ్ళాడనమాట. వెళ్ళి చక్కగా ఇంకా ఎలా ఉంది, ఇంకా ఆ వర్ణన చేయాలంటే మనకు సరిపోదు. మనకి ఇప్పుడు సృష్టి వరకు అంటే ఈ భూమి ఎలా వచ్చింది అంతవరకు అవసరం మాత్రం అంతవరకు చెప్తాను. వెళ్ళి ఆయన ఆ నీళ్ళలో జలమయమైపోయి ఉంది కదా, ఆ జలంలో ఇట్లా మునిగి ఇట్లా పైకి లేపుతున్నాడు ఆయన ద్రంష్ట్రాలతో. ఆ దంష్ట్రాల ద్వారా ఆ నీళ్లు పడుతూ ఉన్నాయి కదా, ఆ నీళ్లు పడిన ప్రదేశాలన్నీ ఒక్కొక్క క్షేత్రంగా మారింది. ఒక్కొక్క మహర్షులు పుడుతూ ఉన్నారు ఆయన చల్లిన నీళ్ల ద్వారా. ఆ క్షేత్రాలు ఏంటి, ఆ ప్రదేశాలు ఏంటి, అలా ఎవరు జన్మించారు అని ఇంకొక రోజు సావధానంగా తెలుసుకుందాం. మొత్తానికి ఆయన లోపలికి మునిగి ఆ భూమిని తన దంష్ట్రాల ద్వారా పైకెత్తి మన అందరికీ అందించాడు. మనందరికీ నివాసం కల్పించడానికి సాక్షాత్తు ఆ పరమశివుడే ఈ అవతారం ద్వారా బయటికి వచ్చారు. కాబట్టి మనమందరం ఎవరికి కృతజ్ఞులమై ఉండాలి? మనమందరం ఆ పరమేశ్వరుడికి కృతజ్ఞులమై ఉన్నాం. ఇది మనకు సృష్టి యొక్క రహస్యం. ఇంకా ఇలా చెప్తూ చెప్తూ ఉంటే ఈ సృష్టి రహస్యం చాలా ఉంది. మనకి ఇప్పుడు ఆయన ఈ సృష్టిని ఎలా చేశాడు అన్న అంశం మాత్రమే తీసుకున్నాం కాబట్టి ఇంకా మనకి భూమి వచ్చింది, సృష్టి జరుగుతూ ఉంది. ఈ సృష్టిలో ఇది సృష్టికర్త ఎవరు? బ్రహ్మగారు. ఈ బ్రహ్మను ఆదేశించింది ఎవరు? శ్రీమన్నారాయణుడు. ఈ శ్రీమన్నారాయణుడికి ఆదేశాన్ని వేదాలను ఇచ్చింది ఎవరు? ఆ పరమశివుడు.
మనకు ఈ సృష్టి అంతా అలాగా పరమశివుడి నుండి పరమశివుడు ఇచ్చిన వేదాల నుండి సృష్టి మొదలయ్యింది. అదే ఇక్కడ మనకు ఆదిశంకరాచార్యుల వారు చెప్తున్నారు. శివ, నువ్వు అలా సృష్టి ఇచ్చావు కదా, ఆ సృష్టిలో నీ క్రీడార్థం కోసం మమ్మల్ని పాములుగా చేసి ఆడిస్తున్నావు. ఈ జగన్నాటక సూత్రధారివి నీవు. నీవు క్రీడార్థం చేసి ఆడిస్తున్న మేము మంచి పని చేసినా చెడ్డ పని చేసినా అది నీకు వినోదాన్ని కలిగించడం మాత్రం కోసమే అని నువ్వు భావించి మమ్మల్ని శిక్షించకు, మమ్మల్ని రక్షించు. నీ రక్షణలో మమ్మల్ని ఎప్పుడూ ఉంచుకో. ఇది రక్షణ ఉంచు అని అతను రిక్వెస్ట్గా అడగటం లేదు, ఇది నీ కర్తవ్యం అంతే అని గట్టిగా గుర్తు చేస్తున్నారు. మనం కూడా అలా శివయ్యని అడిగేద్దామా మన రక్షణ తనని తీసుకోమని? ఓం నమః శివాయ.